ప్రైజ్ లాడండి. ప్లీజ్ దయచేసి ఆగండి, వినండి. 5 నిమిషాలు మాత్రమే. మరి హిజ్కియా గురించి చెప్పాలనుకుంటున్నానండి. హిజ్కియా గురించి యెషయా 38వ అధ్యాయం అండి, రెండవ రాజులు 20 అధ్యాయంలో ఉందండి. మరి కాబట్టి మరి మీకు వివరించాలనుకుంటున్నా. అందరికీ తెలుసు, అయినప్పటికీ మరలా ఒకసారి చెప్పాలనుకుంటున్నాండి. మరి యెషయా హిజ్కియా రాజు మరణకరమైన రోగం అంటే క్యాన్సర్ అనుకుందామండి. మరి ప్రభువు యెషయా ప్రవక్తను పంపించి, మరి మరణకరము అయిన రోగం వచ్చింది కదా, మరి అతను చనిపోతాడు, యెషయా మరి అన్ని ఇల్లు చక్కబెట్టుకోమని చెప్పు అని యెషయా ప్రవక్తను పంపిస్తాడండి హిజ్కియా రాజు దగ్గరికి. అయితే ఆ విషయం వచ్చి, నువ్వు ఇల్లు చక్కబెట్టుకో, నువ్వు చనిపోబోతున్నావు అని యెషయా ప్రవక్త చెప్పినప్పుడు, అప్పుడు మరి మరణం అంటే ఎవరికి ఇష్టం లేదు కదండి. మరి మరణము భయంకరమైనటువంటిది. మన ఆఖరి సాతాను మరణమేనండి. మరి మనం మట్టి నుండి వచ్చాం కాబట్టి మట్టి అయిపోవడం అది మాత్రం ఖాయం, సత్యమండి. అయితే హిజ్కియా మాత్రం మరి చెప్పగానే మరి గోడ తట్టు ముఖము త్రిప్పి మరి బాగా ఏడుస్తాడు, ప్రార్థన చేస్తూ ఏడుస్తాడు, కన్నీరు విడుస్తాడు. ప్రభువా, నేను ఎంత యథార్థంగా నడుచుకున్నానో, మరి ఏమి చేశానో జ్ఞాపకం చేసుకో ప్రభువా అని కన్నీళ్ళు విడుస్తాడండి, ప్రార్థిస్తాడు. మరి మనం యథార్థంగా నడుస్తాడని హిజ్కియా చెప్పాడు ప్రభుతో. కానీ మనం కూడా అలా నేను యథార్థంగా నడిచా ప్రభువా అని మనం చెప్పగలిగి ఉండాల. మరి అప్పుడు ప్రభు కరుణతో కరిగిపోయి 15 సంవత్సరాలు ఆయుష్ ఇస్తాడు కదండి, ఆయుష్ ఇచ్చాడు. ఇచ్చి మరి నీవు 3 దినాలలో దేవాలయపు మెట్లెక్కిపోతావు, నువ్వు స్వస్థపడతావు అని మరి యెషయా ప్రవక్తని అంజూరపు ముద్ద ఆ గాయం మీద పెట్టు అని చెప్పినప్పుడు, ఆ గాయం మీద పెట్టినప్పుడు హిజ్కియా స్వస్థపడతాడు. మరి నేను స్వస్థపడ్డానని గుర్తేంటి అన్నప్పుడు, సూర్యకాంతి మరి చేత మరి ఎండ మరి 10 మెట్లు దిగిపోయింది, అది మరలా ఎక్కేటట్టు చేస్తాను అని ప్రభు చెప్తాడండి. మరి మన కన్నీటిని చూసే దేవుడండి. మరి హాగరు ఏడుపుని కూడా చూశాడు కదండి, మరి చూశాడు. మరి ఇప్పుడు హిజ్కియా కన్నీళ్లు విడిచుట నేను చూసి తిని అని చెప్తున్నాడు. మన కన్నీరు కూడా ఎప్పుడు చూస్తాడు? మనము ప్రార్థించి మొరపెట్టినప్పుడు, మరి మన అవసరతలన్నీ గుర్తించి కృతజ్ఞత చెప్పుకుంటూ ఆయనను ఆరాధించి ఆయనను అడుగుజాడల్లో నడిచినప్పుడు మన కన్నీటిని కూడా చూస్తాడండి. అయితే ఇంతవరకు బాగుంది. అయితే ఈయన స్వస్థపడ్డాడు, ప్రభువుకి thanks చెప్పాడు, స్తుతి చెల్లించాడు. ప్రభువా, నేను చనిపోతాను అనుకున్నా చనిపోలేదు, నా పాపాలన్నీ క్షమించావు, నీ వీపు వెనక పడేసుకున్నావు, మరి అయ్యా అని మరి స్తుతి చెప్పాడు, thanks చెప్పాడండి. కానీ మరి నలుగురికి సాక్ష్యం చెప్పాలండి. మనం కూడా thanks చెప్తాం, పూజ పెట్టిస్తాం, కానీ మరి నలుగురిలో మరి సాక్ష్యం చెప్పాలి. ఒక్క సాక్ష్యము 10 ప్రసంగాలతో సమానం అండి. ఎందుకంటే వాక్యము సరిగా పరధ్యానంగా వింటాము, బైబిల్ పరధ్యానంగా చదువుతాం, కానీ మరి ఒక సాక్ష్యం ఎవరైనా చెప్పినట్లయితే ఆ సాక్ష్యము వినుట వలన విశ్వాసం కలుగుతుంది. కాబట్టి ఆ సాక్ష్యము నాకు కూడా జరుగుతుందని నమ్మకం మనలో పుడుతుందండి. అయితే అందుకే పరిశుద్ధ గ్రంథం చదవాలండి. చదవకపోయినట్లయితే మరి ప్రభువు చేసిన గొప్పతనం మనకు ఎలా తెలుస్తుంది? మరి అందుకనే చూడండి, పిల్లాడు స్కూల్లో టీచర్ పాఠం చెప్పిన తర్వాత వచ్చి రేయింబగళ్ళు చదివి పరీక్షలు రాసి పాస్ అవుతాడు. మరి అట్లనే మనం దేవుని వాక్యము మన గురువులు చెప్తారు కదా, విన్న తర్వాత మరలా వచ్చి మనం ఆ వాక్యాన్ని చదివితేనే మరి మనం కూడా జీవితంలో పాస్ అవుతామండి. మరి ఇంకో మాట, సాక్ష్యం చెప్పకుండా ఇంట్లో మరి అయితే ఇంట్లో ఉన్న అది ఇది చూపిస్తాం. అట్లనే మరి బబులోను దేశము నుంచి మరి బబులోను రాజు స్వస్థత పడ్డాడు హిజ్కియా అని తెలిసి కొందరిని దూతలంటే వర్తమానం చెప్పేటటువంటి వారిని, వర్తమానం తెలియచేసేటటువంటి వారిని కొన్ని కానుకలు ఇచ్చి ఒక లెటర్ రాసి పంపిస్తాడు హిజ్కియా దగ్గరికి. వారు వస్తారు. వచ్చినప్పుడు మరి లోపలికి ఆహ్వానిస్తాడు. లోపలికి ఆహ్వానిస్తే ఇంటిలో ఉన్నటువంటి ఏమేమైతే ఉన్నాయో బంగారం, వెండి, అత్తర్లు, ఆయుధాలు, మంచి భోజన పదార్థాలు దేనిని కూడా మరుగు చేయకుండా సమస్తము ఆ వచ్చిన వారికి బబులోను దేశస్థులకి చూపిస్తాడు. అయితే అన్నీ చూపించి మరి అన్నీ చూపిస్తాడు. మరి అప్పుడు అసలు ఏం చేయాలి? అసలు హిజ్కియా గారు, నేను స్వస్థపడ్డాను, మీరు వచ్చినందుకు thanks అయ్యా, దేవుడు నన్ను బాగు చేశాడు అని చెప్పాలి కదా. మనం కూడా మన ఇంటికి ఎవరైనా వస్తే బీరువాలు చూపిస్తాం, నగలు చూపిస్తాం, మరి బట్టలు చూపిస్తాం, గిన్నెలు చూపిస్తాం, మంచాలు చూపిస్తాం, అన్నీ చూపిస్తామండి. కానీ ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు, నీ ఇంటికి నా ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళతో మాట్లాడి వెళ్ళిపోయేటప్పుడు కానీ, నువ్వు పోయినప్పుడు కానీ, నేను పోయినప్పుడు కానీ, మన ఇంటికి ఒకరు వచ్చినప్పుడు కానీ మనం ప్రార్థన చేయాలి. దేవుని గురించి మాట్లాడుకోవాలి. అన్ని విషయాల గురించి మాట్లాడతాం కానీ దేవుని గురించి మాట్లాడమండి. అన్ని డిపార్ట్మెంట్ల గురించి మాట్లాడతాం. మనం అలా దేవుని గురించి ఒకరికొకరము ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకుంటే మలాకి 3:6 ఉంది, యెహోవా గురించి మాట్లాడుకుంటుంటే ఆయన తొంగి చూచును, నీ పేరు నీ రిజిస్టర్లో, నీ రికార్డులో రాస్తారట, మన రికార్డులో రాస్తారటండి దేవుడు. అందుకనే మనము అవి ఇవి చూపించకుండా మరి ఏమో అప్పుడు హిజ్కియా అన్నీ చూపించిన తర్వాత యెషయా ప్రవక్త వచ్చి అడుగుతాడు, ఏం చూపించావు, వాళ్ళు ఎవరు అంటే బబులోను దేశస్థులు. మరి ఏం చూపించారు, ఏం మాట్లాడావంటే సమస్తము నా ఇంట్లో ఏది దాచుకోకుండా చూపించానంటాడు.
సరే మంచిది, బబులోను దేశస్తులందరినీ అన్నీ ఎత్తుకొని పోతారు, నీ వంశపు వాళ్ళని నపుంసకులుగా చేస్తారు అనేసి మరి అతను యెషయా ప్రవక్త హిజ్కియాతో చెప్పడం జరుగుతుందండి. మరి ప్రియమైన సహోదరులారా, మనం కూడా దేవుని గురించి మాట్లాడుకోవాలి, దేవుని గురించి ప్రార్థన చేయాలి, దేవుడు అంటే ఆశ కలిగి ఉండాలండి. మరి కాబట్టి మరి ప్రార్థన చేసుకోవాలి. మరి మన పిల్లలకు కూడా మనం నేర్పడం ఎంతో మంచిది. కాబట్టి అన్ని మనం కూడా అన్నీ చూపిస్తూ ఉంటే మరి ఒక రోజుకి మనకేమీ లేకుండా పోతాయేమో, జాగ్రత్తగా మరి మనం ఉండాలండి. సరే, ఇదంతా మరి ఒక చిన్న పాట పాడుకుందాం. నాదంటూ లోకాన ఏమీ లేదయ్యా, ఒకవేళ ఉందంటే నీవిచ్చినదే ప్రభువా. నీదే నీదే బ్రతుకంతా నీదే, నీదే నీదే బ్రతుకంతా నీదే. నాకు ఉన్న సామర్థ్యం, నాకు ఉన్న సౌందర్యం, నాకు ఉన్న సౌభాగ్యం, నాకు ఉన్న సంతానం, అనుభవించే ఆరోగ్యం, ఆరగించే ఆహారం కేవలం నీదేనయ్యా, కేవలం నీదేనయ్యా. నాకు ఉన్న ఈ బలం, నాకు ఉన్న ఈ పొలం, త్రాగుచున్న ఈ జలం, నిలువ నీడ ఈ గృహం, నిలిచియున్న ఈ క్షణం, బ్రతుకుచున్న ప్రతి క్షణం కేవలం నీదేనయ్యా, కేవలం నీదేనయ్యా. నాదంటూ లోకాన ఏమీ లేదయ్యా, ఒకవేళ ఉందంటే ప్రభు నీవిచ్చినదేనయ్యా. అంతేనండి, మనకన్నీ దేవుడిచ్చినయేనండి. మరి ఏమీ లేదండి మనకి, ప్రభు ఇస్తేనే మనకు వచ్చినాయి. తర్వాత ఫాదర్స్కి, సిస్టర్స్కి, కొంతమంది ఫాదర్స్ చూసి, నా వీడియో చూసి మరి నన్ను ప్రోత్సాహపరుస్తున్నారండి. ఫాదర్స్ చాలా thanks అండి, సిస్టర్స్కి కూడా చాలా thanks అండి. నన్ను సపోర్ట్ చేయండి, నన్ను ప్రోత్సాహపరచండి. మరి ఇంకొకటండి, హెల్త్ పాయింట్, కారం తక్కువగా తినండి. షుగర్, బీపీ ఉన్నవాళ్ళు తాలింపు వేసుకోవద్దండి. బెండకాయ, దొండకాయ ఎక్కువ తినండి. కలిపి పెట్టుకోండి వెనకట్లాగా కూరలు. ఆయిల్ కూడా చాలా తక్కువ తినండి. Thank you, thank you very much అండి. మరి వీడియో తప్పక చూడండి, షేర్ చేయండి, లైక్ చేయండి అండి. దేవుని వాక్యాన్ని మరి తప్పకుండా చదివి ధ్యానించమని మరి మీ శ్రేయోభిలాషిగా మనవి చేయుచున్నాను. ఆమేన్. పరలోకమందుండు మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక. నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి ఇవ్వండి. మా యొద్ద అప్పుబడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి. ఆమేన్. ఇదంతా, ఈ ఘనత, ఈ మహిమ, ప్రభావములు మన ప్రభువుకే చెందాలి. ఆమేన్. Thank you, thank you very much అండి.